నమస్తే ఫ్రెండ్స్, ప్రపంచంలో అత్యంత ప్రేమ మరియు కీర్తిని పొందిన నిర్మాణం ఏది? అది నిస్సందేహంగా ప్యారిస్లోని EiffelTower. ఇది కేవలం ఉక్కు నిర్మాణం కాదు, మానవ ఇంజనీరింగ్, ప్రేమ మరియు చరిత్రకు ప్రతీక. కానీ ఈ టవర్ నిర్మాణం వెనుక ఎవరి ఎవరికీ తెలియని ఎన్నో ఆసక్తికరమైన షాకింగ్ నిజాలు దాగి ఉన్నాయి. ఆ నిజాలను ఈరోజు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, షాకింగ్ నిజం ఏంటంటే EiffelTower శాశ్వతంగా ఉండాలని కట్టలేదు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రపంచ ప్రదర్శన వరల్డ్స్ ఫేర్ కోసం దీన్ని నిర్మించారు. ఈ ప్రదర్శన తరువాత కేవలం ఇరవై సంవత్సరాలకే దీన్ని కూల్చివేయాలని ప్లాన్ చేశారు. కానీ ఏం జరిగిందంటే టవర్ను కమ్యూనికేషన్ యాంటీనాగా ఉపయోగించడం మొదలుపెట్టారు. అందుకే దాన్ని కూల్చడం ఆపేశారు. ఈ చిన్న టెక్నాలజీ అవసరమే ఈ ఈ టవర్ను మనకు మిగిల్చింది. Fact number two, Eiffel Tower ఎత్తు స్థిరంగా ఉండదు. వేసవిలో అధిక ఉష్ణోగ్రత కారణంగా దీనిలోని ఐరన్ ఎక్స్పాండ్ పద్ పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. చలికాలంలో మళ్ళీ కుంచుకుపోతుంది. మీరు ప్యారిస్లోని వేసవిలో చూసే టవర్ చలికాలంలో చూసేదానికంటే భిన్నంగా ఉంటుంది. ఇదంతా సహజసిద్ధమైన ఇంజనీరింగ్ అద్భుతం. Fact number three, Eiffel Tower ఒకే రంగులో ఉండదు. అది కాలక్రమేణా రంగులు మారుతూ వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఇది ఎరుపు గోధుమ రంగులో ఉండేది. తరువాత పసుపు రంగులోకి, మళ్ళీ పసుపు గోధుమ రంగులోకి మారింది. ఇప్పుడున్న రంగును అధికారికంగా EiffelTower బ్రౌన్ అంటారు. ప్రతి ఏడు సంవత్సరాలకి ఒకసారి తుప్పు పట్టకుండా దీనికి అరవై టన్నుల పెయింట్ వేస్తారు. ఈ పెయింటింగ్ పనికి దాదాపు అరవై మంది కార్మికులు అవసరం. Fact number four, Eiffel Tower యొక్క అగ్రభాగాన టాప్ ఫ్లోర్ దాని డిజైనర్ అయిన గుస్టాఫ్ ఈఫిల్ కోసం ఒక చిన్న ప్రైవేట్ అపార్ట్మెంట్ ఉండేది. ఈ అపార్ట్మెంట్ చిన్నదైన ప్యారిస్ నగరం యొక్క అత్యంత అద్భుతమైన అత్యంత అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తుంది. అయినా ఇక్కడకు వచ్చిన ముఖ్య అతిథులతో మాట్లాడేవారు. ఆశ్చర్యకరంగా ఈ స్థలాన్ని చాలామంది సంపన్నులు కొనుగోలు చేయడానికి ప్రయత్నించారు. కానీ గుస్తాఫ్ ఈఫిల్ ఎప్పుడూ అమ్మలేదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జర్మన్ నియంత అడాల్ఫ్ హిట్లర్ ప్యారిస్ను ఆక్రమించినప్పుడు ఈఫిల్ టవర్ను సందర్శించాలని కోరుకున్నారు. కానీ అంతకంటే ముందే ఫ్రెంచ్ ప్రతిఘటనదారులు లిఫ్ట్ల యొక్క కేబుల్స్ను కట్ చేశారు. ఫలితంగా హిట్లర్ టవర్పైకి మెట్లు ఎక్కి వెళ్ళలేకపోయారు. అతను ప్యారిస్లో ఉన్నప్పటికీ టవర్ను ఎక్కలేకపోయాడు.
యుద్ధం ముగిసిన వెంటనే లిఫ్ట్లు మళ్లీ పనిచేయడం మొదలుపెట్టాయి. Fact number six, EiffelTower స్టీల్తో కట్టారని చాలామంది అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి దీన్ని పడెల్డ్ ఐరన్ అనే స్వచ్ఛమైన ఇనుముతో నిర్మించారు. ఇది ఉక్కు కంటే దృఢంగా మరియు తుప్పు పట్టకుండా ఉంటుంది. ఈ నిర్మాణంలో ఉపయోగించిన దాదాపు పద్దెనిమిది వేల ముప్పై ఎనిమిది ముక్కలను దాదాపు రెండు పాయింట్ ఫైవ్ మిలియన్ల బోల్ట్లు ఉపయోగించి చేతితో కలిపారు. ఇది మనుషుల కృషికి ఒక తిరుగులేని నిదర్శనం. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఈ అంత ఎత్తైన నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పట్టిందో తెలుసా? కేవలం రెండు సంవత్సరాలు రెండు నెలలు ఐదు రోజులు మాత్రమే. ఆ కాలంలో యంత్రాలు, టెక్నాలజీ పరిమితంగా ఉన్నప్పటికీ ఈ టవర్ కేవలం ఇరవై ఐదు నెలల్లో పూర్తి చేశారు. ఇది అప్పటి ఇంజనీరింగ్ మరియు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ సామర్థ్యానికి నిదర్శనం. ఒక తాత్కాలిక నిర్మాణం భవిష్యనిర్ణయించింది. ఈ టవ EiffelTower కేవలం మానవ మానవ ఆశయాలకు ఒక మైలురాయి. ఈ నిజాలలో మీకు అత్యంత షాకింగ్ ఇచ్చిన విషయం ఏది? మరిన్ని ఇంట్రెస్టింగ్ హిస్టరీ Facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.